మాత్రే నమః. భీష్మ అష్టమి రోజున ఉపవాసం ఉంటే తెలివైన సంతానం కలుగుతారు. హిందూ మత విశ్వాసం ప్రకారం భీష్మాష్టమి అనేది పూర్వీకుల శాపాలను తొలగించడానికి ఒక శుభప్రదమైన రోజు. తెలివైన పిల్లలు పుట్టడానికి ప్రజలు ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. పిల్లలు లేని వారు జంటలు ఈ ఉపవాసం వల్ల ప్రయోజనం పొందుతారు. ఈ రోజు పూజ సమయంలో వ్రత కథను పఠిస్తారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అష్టమి 2026. ప్రతి సంవత్సరం మాఘమాసంలో 8వ రోజు భీష్మాష్టమిగా జరుపుకుంటాం. ఈ రోజు భీష్మాష్టమిని జరుపుకుంటాం. ఇది మహాభారతం నాటి కాలం నాటి నుంచి తాత పితామహుడితో ముడిపడి ఉంది. మాఘమాసంలో 8వ రోజున ఆయనను తుది శ్వాస విడిచాడు. భీష్మాష్టమి ఆయన వర్ధంతిగా జరుపుకుంటాం. సనాతన ధర్మంలో ఇది అదృష్టంగా భావిస్తాం. తెలివైన సంతానం కోసం హిందూ మత విశ్వాసం ప్రకారం భీష్మాష్టమి అనేది పూర్వీకుల పాపాలను తొలగించడానికి ఒక శుభప్రదమైన రోజు. ఈ రోజున గుణవంతుడైన పిల్లలు పుట్టడానికి ప్రజలు ఉపవాసం ఉంటారు. పిల్లలు లేని జంటలు ఉపవాసం ఉండడం వల్ల ప్రయోజనం పొందుతారు. భీష్మ పితామహుడి దైవిక ఆశీస్సులతో పిల్లలు లేని వారు జంటలు మంచి వ్యక్తిత్వం కలిగిన పిల్లలు కలిగి ఉంటారని నమ్ముతారు. ఈ రోజు ఉపవాసం ఉండి పూర్వీకులకు నైవేద్యం అర్పిస్తారు. పూజ సమయంలో వ్రత కథను పఠిస్తారు. వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భీష్మాష్టమి వ్రత కథ. పురాణాల ప్రకారం భీష్మ పితామహుడు హస్తినాపుర మహారాజు శంతనుడు, గంగాదేవి మాత దంపతులు 8వ కుమారుడు. అతని అసలు పేరు దేవదత్తుడు. దేవదత్తుడు గంగామాత ద్వారా పెరిగి తర్వాత అతను మహర్షి పరశురాముడి నుంచి శాస్త్రాలను, గురు బృహస్పతి నుంచి రాజనీతి శాస్త్రాలను నేర్చుకున్నాడు. విద్య పూర్తయిన తర్వాత గంగామాత దేవదత్తుని అతని తండ్రి మహారాజు శంతనునికి అప్పగించింది. ఆ తర్వాత అతన్ని హస్తినాపురం మహారాజుగా ప్రకటించాడు. సమయంలోనే శంతనుడు రాజు సత్యవతి అనే స్త్రీ ప్రేమలో పడ్డాడు. కానీ సత్యవతి తండ్రి తన కుమార్తె కొడుకు మాత్రమే హస్తినాపురపు సింహాసనాన్ని వారసత్వంగా పొందుతాడని షరతు పెట్టాడు. ఈ పరిస్థితిని గమనించిన దేవదత్తుడు తన తండ్రి కోసం తన రాజ్యాన్ని వదులుకున్నాడు. తన తండ్రి ఆనందం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ కఠినమైన ప్రతిజ్ఞ అతనికి భీష్ముడు అనే పేరును సంపాదించిపెట్టింది. దేవదత్తుడు చేసిన ప్రతిజ్ఞ భీష్మ ప్రతిజ్ఞగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దీనిని చూసిన శంతనుడు రాజు భీష్ముని పట్ల చాలా సంతోషించి అతనికి ఇష్టానుసారంగా మరణం అనే వరాన్ని ఇచ్చాడు. దీనికి అర్థం భీష్ముడు కోరుకోకపోతే మరణం రాదని. మహాభారత యుద్ధంలో కౌరవులు ఆయన మొదటి సైన్యాధిపతి. ఆయన నాయకత్వంలో కౌరవ సైన్యం 10 రోజులు పోరాడింది. అర్జునుడు శిఖండి రూపాన్ని కవచంగా చేసుకుని భీష్ముడు పితామహుడు బాణాల వర్షం కురిపించాడు. శిఖండిగా అర్జునుడిని చూసిన భీష్ముడు ఆమె స్త్రీ అని తెలుసుకుని తన ఆయుధాలను అతని ముందు ఉంచాడు. తరువాత భీష్ముడు అర్జునుడిని బాణాలతో గాయపరిచి మంచం మీద పడవేశాడు. అయితే ఆ సమయంలో సూర్యుడు దక్షిణ దిశలో ఉన్నాడు కాబట్టి భీష్ముడు తన ప్రాణాలను వదులుకోలేదు. ఉత్తరాయణ సూర్యభగవానుడి రాక కోసం ఎదురుచూస్తూ భీష్ముడు 58 రోజులు బాణాల మంచంపై పడి ఉన్నాడు. మాఘమాసంలో ప్రకాశవంతమైన పక్షం 8వ రోజున ఆయన తుదిశ్వాస విడిచాడు. దీనితో ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రాణాలు వదిలి తన కోరికను తీర్చుకున్నాడు.